అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to moonshine tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ అనమాట. సో ఈ రీడింగ్లో చూద్దాం మరి యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది అని చెప్పేసి. Okay, so let's get started. ఈ రీడింగ్లో నేను ఫస్ట్ ఒక అఫర్మేషన్ చూస్తాను, ఆ తర్వాత మీకోసం ఒక ఏంజిల్ మెసేజ్, తర్వాత మనము రీడింగ్లోకి వెళ్ళిపోదాము. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి అఫర్మేషన్ చూద్దాము. ఇవాల్టి రీడింగ్కి యూనివర్స్ మీకు ఎలాంటి అఫర్మేషన్ ఇస్తుంది అని చెప్పేసి నేను ఆల్రెడీ షఫుల్ చేశాను కార్డ్స్, తీసుకుందాం ఇది. ఓకే, చదువుతాను ఏముంది అఫర్మేషన్ అని చెప్పేసి. యూనివర్స్ మీతో ఇవాళ ఏం చెప్పాలనుకుంటుంది? Everyone is worthy of empathy and compassion. Today I shall remember that we are all alike on the inside. I will spend more time loving and less time judging. So <laughs> ఎంత మంచి అఫర్మేషన్. సో దీనిని నేను మీకు షార్ట్ ఫామ్లో చెప్తాను, మీరు దాన్ని ఖచ్చితంగా కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. Okay, I am worthy of empathy and compassion. ఇవాల్టి రీడింగ్కి మన అఫర్మేషన్ వచ్చేసి I am worthy of empathy and compassion. Okay, so మీలో చాలామంది నాకు ఈ అఫర్మేషన్ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, కొన్ని కొన్నిసార్లు మనం ఏంటంటే ఎవరినైనా ఇష్టపడినా లేకపోతే ఎవరికైనా ఓవర్ టైం ఇచ్చేసినా, కొన్ని సిచ్యువేషన్స్ని కంటిన్యూ చేసినా ఏమనిపిస్తుందంటే మనము కొంచెం టఫ్ అయిపోతాం అనమాట మన మీద మనమే. నేను ఎందుకు అలా చేశాను, నేను ఇలా చేయకుండా ఉండింటే బాగుండు, ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నాను ఈ విషయానికి అని చెప్పేసి అనమాట. సో అలా మనం ఏం చేసామంటే జస్ట్ చూపించింది లవ్ ఇంకా కంపాషన్, రైట్, వేరే వాళ్ళ మీద. సో మనం మనల్ని హర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మన మీద మనము చాలా స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం లేదనమాట. Empathy is everybody is worthy of empathy and compassion. మీరు ఏ ఎంపతి ఏ కంపాషన్ ఎవరి మీద అయితే చూపిస్తున్నారో అంతే మీ మీద మీరు చూపించుకోవాలి. వాళ్ళ లైక్ మనము ఒక్కొక్కసారి ఎదురు వాళ్ళకి ఇచ్చినంత మనకు మనం ఇచ్చుకోమన్నమాట ఆ లవ్ అంతా, రైట్? సో ఈ అఫర్మేషన్ మీనింగ్ వచ్చేసే వాళ్ళకి ఎంత ఇంపార్టెంటో మీ లవ్ ఇంకా కేర్ అన్నది మీకు కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్పేసి అనమాట. ఓకే, సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే today I shall remember that we are all alike on the inside. మనము బయట మన మైండ్ వల్ల ప్రాబ్లమ్స్, మనీ అని చెప్పేసి, సిచ్యువేషన్స్ అని చెప్పేసి చాలా చాలా ఉంటాయి, రైట్? కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనసు నుంచి, సోల్ నుంచి మనం అందరము ఒక్కటే, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ పర్సన్ డిఫరెంట్, ఈ పర్సన్ డిఫరెంట్, నేను డిఫరెంట్ అని చెప్పేసి కాదనమాట. ఈ డిఫరెన్స్ వచ్చేది ఎక్కడంటే మైండ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రమే డిఫరెన్స్ అనేది మనకు అనిపిస్తుంది. కానీ సోల్ ప్రకారంగా చూస్తే మనం అందరం సేమ్, మనం అందరం ఒకే జర్నీలో ఉన్నామని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. I will spend more time loving and less time judging. ఒకవేళ మీరు అవతల పర్సన్ని జడ్జ్ చేసినా సరే, మిమ్మల్ని జడ్జ్ చేసినా సరే, అది ఏం చేస్తుందంటే నెగిటివ్ ఎనర్జీని రిఫ్లెక్ట్ చేస్తుంది మన లైఫ్లో, రైట్? సో ఆ నెగిటివ్ ఎనర్జీ మనం తీసుకొని మనము మనసులో పెట్టుకొని అన్నెసరిగా బర్డన్తో, హెవీనెస్తో ఉండడం వల్ల ఏం యూజ్ లేదు. సో మనము ఈ అఫర్మేషన్ ఇవాళ మీకు యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు ఈ టైంలో ఎవరిని సరే జడ్జ్ చేయకూడదు, మిమ్మల్ని కూడా మీరు జడ్జ్ చేయకుండా ఇంకా జడ్జ్ చేసే బదులు ఇంకా ఎక్కువ లవింగ్ నేచర్తో ఉండాలి. స్పెషల్లీ మీ పట్ల మీరు లవింగ్ నేచర్తో ఉండాలి అని చెప్పేసి మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఈ రీడింగ్కి ఇవాల్టి అఫర్మేషన్ వచ్చేసి I am worthy of empathy and compassion. Okay, so మిమ్మల్ని మీరు మీతో టైం స్పెండ్ చేయండి. మీలో ఉన్న నెగిటివిటీస్ ఏదైనా ఉంటే, ఇన్సెక్యూరిటీస్ ఏదైనా ఉంటే దాన్ని హీల్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఎవరు ఏదైనా ప్రాబ్లం తీసుకొచ్చినా, ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా దాన్ని జడ్జ్ చేయకుండా అసలు ఏంటి ఇది, ఎందుకు ఇలా వచ్చింది అని చెప్పేసి, ఇంకా దీన్ని ఎలా ఆపర్చునిటీగా తీసుకొని నేను వర్క్ చేసి నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోగలుగుతాను అని చెప్పేసి ఆలోచించండి. ఓకే, మనం చాలా పాజిటివ్ అఫర్మేషన్ దీన్ని నేను ఇక్కడ పెడతాను, కనిపిస్తుంది అనుకుంటాను. ఎనీవే, ఇంకా మీకు మీ ఏంజిల్స్ ఏం చెప్తున్నారు ఈ సిచ్యువేషన్లో ఈరోజు అని చెప్పేసి ఒక ఏంజిల్ మెసేజ్ కూడా చూద్దాము. Okay, universe please give one angel message for my collective. Give one angel message for my collective. కొన్ని కొన్నిసార్లు మనము మన మీద మనము ఎందుకు డిఫికల్ట్ అవుతామంటే, అసలు ఈ ఛాన్స్ నేను ఎందుకు ఈ పర్సన్కి ఇచ్చాను, ఎందుకు ఈ సిచ్యువేషన్కి ఇంత టైం ఇచ్చాను, ఎందుకు దీన్ని ఇంత ల్యాక్ చేశాను అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు అప్సెట్ అయిపోతాం అనమాట, రైట్? సో అలాంటి సిచ్యువేషన్లో మనము మన పట్ల మనము మనల్ని మనం ఫర్గ్యూ చేసుకొని ఇంకెంత లవ్, ఇంకా ఎక్కువ కంపాషన్ చూపిస్తే, ఈగోగా కాదు, మరి కొంతమంది ఈగో కూడా నేను గ్రేట్ అని చెప్పేసి ఈగో విధంగా కూడా చూపిస్తారనమాట. ఈగోగా కాదు, చాలా నర్చరింగ్ వేలో కేర్ తీసుకోవాలి అని చెప్పేసి అనమాట. ఓకే, బిగ్ హ్యాపీ చేంజెస్. చూడండి ఎంత మంచి మెసేజ్ వచ్చేసిందో ఏంజిల్స్ నుంచి మీకోసము. బిగ్ హ్యాపీ చేంజెస్ తొందరలో రాబోతున్నాయి మీ లైఫ్లో. మీరు సిచ్యువేషన్స్, డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, అవి అసలు ఎంత ట్రై చేసినా సాల్వ్ అవ్వట్లేదు, మీరు స్టక్ అయి ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. అసలు చాలామంది ఇంకా క్వశ్చన్ కూడా చేస్తూ ఉండొచ్చు మీ లైఫ్లో, అసలు సొల్యూషన్స్ వస్తాయా లేకపోతే ఇంకా ఇదే టఫ్ సైకిల్లో నడుస్తూ వెళ్ళాలా, ఎంతవరకు ఇది అనే క్వశ్చన్స్ కూడా ఉండిండొచ్చు మీకు చాలామందికి, రైట్? సో యూనివర్స్ ఇక్కడ మీకు క్లియర్లీ మెసేజ్ ఏం చేస్తుందంటే, టైం అనేది తొందరలో ఉంది, బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఓకే, మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకుంటూ పాజిటివ్గా ఉంటూ ఈ అబండెన్స్ ఏదైతే మీ లైఫ్లో, ఈ చేంజెస్ ఏదైతే మీ లైఫ్లో యూనివర్స్ పంపిస్తుందో దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోండి. ఓకే, మీ థాట్స్ ఎప్పుడైతే నెగిటివ్గా ఉంటే, మీరు ఎప్పుడైతే నెగిటివ్ అఫర్మేషన్ చేస్తున్నారనుకోండి, ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ అనేవి, ఆ నెగిటివ్ థింగ్స్ అనేవి మనము లైఫ్లో వద్దనుకున్నా మేనిఫెస్ట్ చేస్తాం, రైట్? మేనిఫెస్ట్ చేయడం అంటే అవి మన లైఫ్లోకి తెప్పించుకోవడం అనమాట, రైట్? ఎందుకు నెగిటివ్ అఫర్మేషన్స్ చెప్పి నెగిటివిటీస్ని తెప్పించుకోవడము, పాజిటివ్ అఫర్మేషన్స్ చేస్తూ ఉంటే డెఫినెట్లీ ఈ హ్యాపీ చేంజెస్ మీరు ఏవైతే యూనివర్స్ నుంచి కోరుకుంటున్నారో, ఏవైతే మీరు మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో అవి డెఫినెట్లీ వస్తుందన్నమాట. జాబ్ అయి ఉండొచ్చు, లేకపోతే లవ్ అయి ఉండొచ్చు, కొంతమంది సోల్మేట్ గురించి కూడా అడుగుతున్నారు, సోల్మేట్ అయి ఉండొచ్చు, ఏదైనా సరే అనమాట. మీ లైఫ్లో అబండెన్స్, మనీ, వెల్త్ ఏదైనా సరే మీరు లైఫ్లోకి ఇన్వైట్ చేయాలంటే ఫస్ట్ మీరు పాజిటివ్గా ఉండాలి. ఎప్పుడైతే పాజిటివ్గా మీరు అఫర్మ్ చేస్తూ ఉంటారో యూనివర్స్ కూడా అక్కడ ఆ ఎనర్జీ బాగుంది, ఈ ఎనర్జీ వైబ్రేషన్స్ ఉంది, హై వైబ్రేషన్స్ ఉంది అని చెప్పేసి అక్కడికి పంపిస్తుంది అనమాట, రైట్? సో మీరు చాలామంది క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, మీరు చెప్తున్నారు కానీ రావట్లేదు అని అంటే మెయిన్ రీజన్ ఎక్కడ? నేను చెప్పేదాన్ని మెసేజ్ రిసీవ్ చేసుకుంటున్నారు, యూనివర్స్ మెసేజెస్ చూస్తున్నారు, కానీ మీరు వర్క్ చేశారా, మీరు పాజిటివ్ ఉన్నారా? మనం ఏమనుకుంటామంటే మాటల్లో చెప్తున్నాము నేను పాజిటివ్ ఉన్నాను, ఇక్కడ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే I'm worthy of empathy and compassion అని రాయడం కాదు, మనసు నుంచి ఫీలింగ్స్, యూనివర్స్ ఎప్పుడైనా సరే ఫీలింగ్స్ని మాత్రమే, feelings are connected to the vibrations అనమాట. ఆ ఫీలింగ్స్ని మాత్రమే ఏమంటారు క్యాల్కులేట్ లైక్ గుర్తిస్తుంది అనమాట. లేకపోతే ఫీలింగ్స్ కాకుండా జస్ట్ మాటలు, థాట్స్ ఉంటే అది ఐడెంటిఫై చేయలేదు. వైబ్రేషన్స్ మాత్రమే హై ఉండాలి, ఎమోషన్స్ ఇంకా ఫీలింగ్స్ మాత్రమే ఉండాలన్నమాట. అలా మనము యూనివర్స్కి మెసేజ్ పంపిస్తాము. సో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు ఎప్పుడైనా బాగా రెడీ అయ్యారనుకోండి, మంచి డ్రెస్ వేసుకొని చాలా బాగా కనిపిస్తున్నారు అనుకోండి, చూసిన వెంటనే అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకొని వావ్ నేను ఇవాళ చాలా బాగున్నాను, నాకు నేను నచ్చినాను అనుకున్నారు అనుకోండి, అది హై వైబ్రేషన్. ఎస్, మీకు మీరు నచ్చారు ఆ రోజు, చూసుకున్న వెంటనే మీకు బాగా అనిపించేశారు. అదే ఎనర్జీతో మీరు బయటికి వెళ్ళినప్పుడు చూడండి, ఒక 5 మంది 6 మంది మనుషులు వచ్చేసి మీ దగ్గరికి కాంప్లిమెంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఓ వావ్ ఈరోజు నువ్వు చాలా బాగా కనిపిస్తున్నావు అని చెప్పేసి. ఎందుకు? అక్కడ ఒక చిన్న టెక్నిక్ మీకే అర్థం అవ్వాలి. ఫస్ట్ మీకు మీరు నచ్చారు, రైట్? మిమ్మల్ని మీరు చూసుకున్న వెంటనే మీరు పాజిటివ్ అఫర్మేషన్తో ఈరోజు నాకు చాలా బాగా అనిపించింది అన్న వెంటనే అవతల పర్సన్ కూడా వచ్చి బాగున్నారు అని అన్నారనమాట. సో మీ వైబ్రేషన్స్ ఫస్ట్ మీకు నచ్చిన తర్వాత, మీరు హై చేసుకున్న తర్వాత యూనివర్స్ అనేది మిగతా వాళ్ళు అనేది వచ్చి చెప్పడం అనేది జరుగుతుంది, రైట్? సో మీరు కూడా అంతే, బిగ్ హ్యాపీ చేంజెస్ మీకు యూనివర్స్ అయితే పంపిస్తుంది. మీరు అది ఎలా తీసుకోవాలి? మీరు ఎప్పుడైతే ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ని తగ్గించి పాజిటివ్గా అఫర్మ్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, yes I'm worthy of it అని అనుకుని ఫీలింగ్స్ని మీరు అలా జనరేట్ చేస్తే ఆటోమేటిక్గా ఆ చేంజెస్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏదైతే గుడ్ న్యూస్ కావాలనుకుంటున్నారో అది ఫర్ షూర్ వస్తుంది. మీరు నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్నే పెడితే అంతే లోవర్ ఎనర్జీస్ మీరు లైఫ్లోకి తీసుకుంటారు అనమాట. అవి మేనిఫెస్ట్ అవుతుంది. నెగిటివిటీ వద్దనుకున్నా సరే బ్యాడ్ న్యూస్ వినడము, జాబ్ వచ్చేది కాస్త చేజారిపోవడము, పర్సన్ మీకు ఇష్టం ఉన్న పర్సన్ కాస్త దూరం అయిపోవడము, ఎందుకంటే మీరు ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ని పెంచుతూ ఉన్నారనమాట. అందుకని చెప్పేసి సో మీరు ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. మీ వైబ్రేషన్స్ని, మీ ఎమోషన్స్ని ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకొని ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నారని బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే అది మీరు చేంజ్ చేస్తారో ఆటోమేటిక్గా, నేను అసలు చెప్పాల్సిన అవసరం లేదు, మీరంతా మీరే వచ్చి కమెంట్స్లో నాకు చెప్తారు, మ్యామ్ ఇది నా లైఫ్లో జరిగింది అని చెప్పేసి. ఓకే, సో కొంచెం కాషియస్గా మూవ్ అవుతూ ఉండండి. ఫర్ షూర్ మీకు హ్యాపీ చేంజెస్ ఉంది. ఎందుకు మీరు వర్తి, రైట్? ఎందుకు ఉండకూడదు హ్యాపీగా? మీకు హ్యాపీనెస్ ఉంది, రాసి పెట్టి ఉంది, మనము హ్యాపీగా ఉండాలని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటుంది. ఓకే, సో దాన్ని మీరు ఆపకుండా ఉండాలంటే మీ ఫీలింగ్స్ని మీరు, మీ వైబ్రేషన్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. ఓకే, సో చాలా చాలా పాజిటివ్గా స్టార్ట్ అయిపోయింది మన రీడింగ్ అయితే. చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయని చెప్పేసి. అండ్ ఇంకొక స్మాల్ రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share, ఇంకా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కమెంట్స్ ద్వారా యాజ్ యూజువల్ మీ ఒపీనియన్ని నాకు తెలియజేయండి. ఓకే, మరి స్టార్ట్ చేసేద్దాము టారో నుంచి ఇవాళ మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. అండ్ మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కింద నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, universe please give reading for my collective, what they need to know right now, what they need to know right now. Knight of Swords, okay, Eight of Pentacles, one more universe, one more. Toxic Witches, oh Toxic Witches, 15 6, Devil energy, Devil energy వస్తుంది. నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి bottom of the deck. Okay, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck గురించి నేను ఒకటి చాలా చాలా క్లియర్గా మెసేజ్ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకో ఇక్కడ ఇవాళ యూనివర్స్ చాలామందికి ఈ మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది. ఎందుకంటే మనకు రీడింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి దీనికి సంబంధించే వచ్చింది మెసేజెస్ అన్నీ. సో ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ కప్స్. నేను ఇక్కడ ఎనర్జెటికల్గా ఏం అబ్జర్వ్ చేస్తున్నానంటే మీలో చాలామంది మ్యారీడ్ కపుల్ అయి ఉండొచ్చు, లేకపోతే సింగిల్ పీపుల్ అయి ఉండొచ్చు, కమిటెడ్ రిలేషన్షిప్లో అయినా సరే ఉండి ఉండొచ్చు. ఓకే, కానీ ఏ సిచ్యువేషన్ ఉన్నప్పటికీ మీలో ఏంటంటే ఒక టైప్ ఆఫ్ ఇన్కంప్లీట్నెస్ లవ్ విషయానికి వచ్చేసరికి. లవ్ అంటే ఇంకా అఫెక్షన్, లైక్ ఎవరైనా మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, కనెక్షన్కి వాల్యూ ఇవ్వాలి, ఇలాంటిది, రైట్? రొమాంటిక్ అవ్వచ్చు, ప్లొటానిక్ అవ్వచ్చు, ఎలాగైనా సరే. కానీ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం దాని గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకు నేను వర్తి కాదు అని చెప్పేసి క్వశ్చన్. అందుకే ఫస్ట్ నుంచి మనకి అదే మెసేజ్ వస్తుంది ఇవాళ, రైట్?
నేను ఇంత పర్సన్ని, నేను ఇంత ఇష్టపడతాను ఒకరిని, ఆ పర్సన్ ఎందుకు నాకు ఎప్పుడు లవ్ చూపించరు, రైట్? ఎందుకు నేను ఇచ్చింది కాస్త దాంట్లో నుంచి 1% కూడా నేను రిసీవ్ చేసుకోను అని చెప్పేసి క్వశ్చన్ అనేది చూపిస్తుంది ఇక్కడ. ఈవెన్ ఒకవేళ మీరు మ్యారీడ్ కపుల్ అయి ఉండొచ్చు, పార్ట్నర్కి మీ పార్ట్నర్తో మీరు హ్యాపీగా లైక్ లవింగ్తో ఉండాలనుకుంటున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేయడము, దూరం ఉండడము, బిజీ ఉన్నాను, వేరే పనులు ఉన్నాయని చెప్పడము, లేకపోతే కొంతమందికి ఏంటంటే ఇంకా మనము ఏం చేయలేం, చాలామంది కింద మెసేజ్ కూడా చేస్తున్నారు కాబట్టి చెప్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని చెప్పేసి వేరే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ అని చూపించేది ఇలా అనమాట, రైట్? దీనికి సంబంధించి చాలామంది బాధపడుతున్నట్లు అనిపిస్తుంది. లైక్ ఈ మీరు ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా మళ్ళీ వెంటనే తిరిగి రావడం అనేది జరుగుతుంది, రైట్? సో ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు క్లియర్గా మెసేజ్ ఏంటంటే, మీరు ఈ రోజు నుంచే ఈ వీడియో చూసినప్పటి నుంచి స్టార్ట్ చేసేసేయండి. మీరు ఎలా మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఎవరైనా సరే, మీ ఎమోషనల్ కనెక్ట్ అయిన వాళ్ళు, రైట్? ఈ పార్ట్నర్ మీకు లవ్ చూపించాలి, కంపాషన్గా ఉండాలి, మీతో లైక్ మీరు ఎక్స్పెక్ట్ చేసింది జరగాలి అని అంటే ఇవాళ నుంచే ఇమాజిన్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. విజువలైజేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను మీకు ఇక్కడ ఒక టిప్ లాగా చెప్తాను, మీకు హెల్ప్ అవుతుంది. మెడిటేషన్ నాకు తెలియదు ఎంతమంది స్టార్ట్ చేశారో, నేనైతే మీరు ప్రతి ఒక్కరు మెడిటేషన్ స్టార్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అమేజింగ్ ఉంటుంది, మీ లైఫ్ చాలా చేంజ్ అయిపోతుంది. ఓకే, మెడిటేషన్ అవసరం లేదు, మీరు ఏదో 20 minutes 30 minutes చేయాల్సిన అవసరం లేదు, డైలీ 5 minutes చేయండి చాలు. సో డైలీ 5 minutes మీరు కనుక ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటేను, లైక్ లవ్ అనేది మిస్ అవుతుంది మీ లైఫ్లో, మీకు అది ఎంత ట్రై చేసినా రావట్లేదు అని అంటే ఇది ట్రై చేయండి. మీరు ఏం చేస్తారంటే మెడిటేషన్ కోసం ప్రశాంతంగా కూర్చోండి, 5 minutes చాలు. ఓకే, కూర్చొని మీరు మీ పార్ట్నర్ మీకు ఏం చేస్తే బాగుంటుంది, రైట్? నేను చిన్న ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీ పర్సన్ మీకు ఫ్లవర్స్ తెచ్చివ్వాలి. ఓకే, మీరు ఎప్పుడైనా మంచిగా రెడీ అయినప్పుడు కాంప్లిమెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని బయటికి తీసుకుపోవాలి, వాళ్ళకు మీరంటే ఇష్టం ఉంది అని కన్ఫెస్ చేయాలి, రైట్? ఇవి థింగ్స్ చాలా వరకు కోరుకుంటారు ఎవరైనా సరే. సో ఇలా కోరుకుంటున్నారంటే మీరు ఏం చేయాలంటే 5 minutes daily మెడిటేషన్లో కూర్చొని ప్రశాంతం కూర్చొని ఒక స్మైల్, నేను మళ్ళీ అంటున్నాను, యూనివర్స్ వైబ్రేషన్స్ ఫీలింగ్స్ మాత్రమే కన్సిడర్ చేస్తుంది. మీరు నెగిటివ్ థాట్స్ పెట్టుకొని మెడిటేషన్ చేసి పాజిటివ్గా చెప్తున్నా అది కన్సిడర్ చేయదు. ఓకే, సో ఫీలింగ్స్ని హ్యాపీగా మీ పర్సన్తో మీరు టైం స్పెండ్ చేసిన మూమెంట్స్ ఉంటాయి చూడండి. ఫస్ట్ ఒక 1 minute మీరు ఏం చేయాలంటే మీకు ఎందుకు ఈ పర్సన్ నచ్చారు ఇన్ the first place, ఏంటది వాళ్ళలో మీకు నచ్చిందని గుర్తు తెచ్చుకోండి. ఆ హ్యాపీ మూమెంట్ని గుర్తు తెచ్చుకోండి. ఎందుకు అని అంటే ట్రిక్ చేయడం లాంటిది అనమాట మనం యూనివర్స్ ఇక్కడ. మీరు ఆ హ్యాపీ మూమెంట్ని గుర్తు తెచ్చుకున్న వెంటనే ఆ ఫీలింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది బయటికి, రైట్? ఆ ఏదైనా అవ్వచ్చు, మీకు ఫస్ట్ ఇద్దరు కలిసిందా, లేకపోతే మాట్లాడుకుందా, బయటికి వెళ్ళిందా, ఏదైనా సరే ఒక స్వీట్ మెమొరీని గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకున్న వెంటనే మీరు ఏంటంటే ఆ స్మైల్ అనేది, ఆ ఫీలింగ్స్ అనేది ఆటోమేటిక్గా వైబ్రేషన్స్ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. క్యాచ్ చేయండి ఆ మూమెంట్ని. అది వచ్చిన వెంటనే కూర్చొని ఇంకా నెక్స్ట్ మెడిటేషన్లో మీరు మీ పర్సన్ మీతో ఇలా స్పెండ్ చేస్తున్నారు, మీతో ఇలా కన్ఫెస్ చేస్తున్నారు మీ ఫీలింగ్స్ని, మిమ్మల్ని ఒక ఎంపరర్ ఎంపరస్ లాగా ఊహించుకుంటున్నారు అని చెప్పేసి ఫీల్ అయిపోండి. విజువలైజ్ చేసుకోండి, చూడండి, మీరు మీ మైండ్ సైడ్లో అది అబ్జర్వ్ చేస్తుండండి. ఆ పర్సన్ మీకు ఇలా తెచ్చిస్తున్నారు, ఇలా మిమ్మల్ని హగ్ చేసుకున్నారు, ఇలా మాట్లాడుకుంటున్నారు అని ఊహించుకోండి హ్యాపీగా. విజువలైజేషన్తో చాలా చాలా లైక్ మేనిఫెస్టేషన్స్ చాలా ఈజీగా జరుగుతుంది. ఓకే, చేస్తూ ఉండండి. మీరు చూడండి, ఇలా మీరు ఒక నెక్స్ట్ 15 డేస్ చేసే లోపే మీరు అది రియల్గా చూడడం స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ జరుగుతుంది అని చెప్పి ఊహించుకొని చేయాలన్నమాట. అలా ఆల్రెడీ ఆ పర్సన్ మీతో చేస్తున్నారు అని ఊహించుకుంటూ ఉండండి. ఒక 15 డేస్ అలా. ఇదైతే నేను ఎప్పుడు కంటిన్యూగా చేయాలి అని చెప్తాను. మీరు 15 డేస్ ఎందుకు అంటున్నానంటే మిమ్మల్ని మీకు నోటీస్ చేయడానికి. ఓకే, సో మీరు అది చేసుకోవాలి, ఇలా విజువలైజ్ చేయాలి అని చెప్పేసి ఈ కార్డ్కి మీనింగ్ అనమాట. సో అట్లీస్ట్ 1-2 మెంబర్స్ విన్నారని అనుకుంటున్నాను. విన్నవాళ్ళు ఖచ్చితంగా నాకు కమెంట్స్ చేయండి కింద. ఓకే, సో అలా చేయడం వల్ల మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది, మీరు కావాలి అనుకుంటుంది యూనివర్స్ మీకు ఇవ్వబోతుంది తొందరలో అని చెప్పేసి అనమాట. ఓకే, సో ఇక్కడ నాకు ఎందుకో బ్రూమ్ని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే మీ old thoughts, old mentalities, like patterns మనం క్యారీ చేస్తాం అనమాట. కొన్ని కొన్నిసార్లు మనము జనరేషన్ ప్యాటర్న్స్ కూడా క్యారీ చేస్తాం. అది ఇప్పుడు మీరు ఇంటి నుంచి ఊడ్చి పాడేయాలి, ఇంకా మీ మైండ్ నుంచి కూడా ఊడ్చేసేయాలి అని చెప్పేసి దానికి మెసేజ్ అనమాట. ఇప్పుడు కొత్తది అంతా చేంజెస్ రాబోతున్నాయి, రైట్? చేంజెస్ మన నుంచి స్టార్ట్ అవుతుంది. సో పాతదంతా మీరు బయటికి పంపించేసి కొత్త థింగ్స్ని, కొత్త అఫర్మేషన్స్ని, మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకోవడము ఇంకా స్టార్ట్ చేయాలి. ఓకే, సో అది చూపిస్తుంది అనమాట అక్కడ. నాకెందుకో ఈ మెసేజ్ మీద ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. Toxic situation. ఇంకోటి ఏంటంటే మీరు కనుక టాక్సిక్, ఎంత దూరంగా మనం టాక్సిక్ పీపుల్ నుంచి వెళ్ళిపోతే అది ఎవరైనా అవ్వనివ్వండి, అంత బెస్ట్. నేను ఇందాక చెప్పాను, మీరు లవ్ గురించి దీని గురించి బాధపడుతూ ఉండొచ్చు, ఇలాంటి వాళ్ళు ఉండాలి, ఇలా జరగాలి అని చెప్పి. కానీ అలా జరగడానికి ఒక్కొక్కసారి ఇద్దరి మధ్యలో ఇంకొక పర్సన్ వల్ల, నెగిటివ్ పర్సన్ వల్ల ఇంపాక్ట్ జరిగి ఆ ఫీలింగ్స్ అనేది, ఆ థాట్స్ అనేది చేంజ్ అయిపోయి మనము అన్నెసరీగా నెగిటివ్ అయిపోతాం అనమాట. నోటీస్ చేయండి, ఈ యూనివర్స్ మీకు ఈ కార్డ్ ద్వారా ఏం చెప్తుందంటే మీ చుట్టూ ఎవరో టాక్సిక్ పీపుల్ ఉన్నారు అంటే నెగిటివ్గా చెప్పడం మీ గురించి అవతల వాళ్ళకి, అవతల వాళ్ళ గురించి మీ గురించి చెప్పడం అనమాట. సో అవతల వాళ్ళని మనం ఏం చేయలేము, ఎందుకంటే అది వాళ్ళ డెసిషన్, వాళ్ళది, అది దాన్ని మనం ఎప్పుడు కంట్రోల్ చేయలేము. మన చేతిలో ఉన్నది ఓన్లీ మన ఫ్రీ will మాత్రమే మనం కంట్రోల్ చేయగలుగుతాం, రైట్? ఇలా ఎవరన్నా మీకు వచ్చి ఈవెన్ వర్క్ విషయంలో అయినా, లేకపోతే నేను మళ్ళీ చెప్తున్నాను లవ్ విషయంలో అయినా సరే, ఎవరో ఉన్నారు మీ చుట్టూ, కొంచెం నోటీస్ చేయండి. ఓకే, అన్నెసరిగా కొంతమంది పాజిటివ్గా గొప్పలు చెప్పినట్లు చెప్పే నెగిటివ్ చెప్తారు, కొంతమంది డైరెక్ట్గా నెగిటివ్ కూడా చెప్తారనమాట. చాలా డేంజరస్ పీపుల్ వీళ్ళు. ఇలాంటి వాళ్ళు ఎవరో మీ చుట్టూ ఉన్నట్లున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏదైనా నెగిటివ్ చెప్తున్నా, పాజిటివ్గానే నెగిటివ్ చెప్తున్నా కూడా మీరు వినకండి. వాళ్ళు టాక్సిక్ పీపుల్, మీ వైబ్రేషన్స్ని లో చేయడానికి, మీ ఎనర్జీని డ్రైన్ చేయడానికి మాత్రమే ఉన్నారు. అలాంటి వాళ్ళు అనిపిస్తే, ఓ నాకు ఈరోజు చాలా పని ఉంది, నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను, నాకు నేను కొన్ని రోజులు ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాను, నేను బిజీగా ఉంటాను, ఇలా అనమాట. మీ అంతకు మీరు వాళ్ళ నుంచి దూరం అయిపోవడం చాలా మంచిది. వర్క్ ఎన్వైర్న్మెంట్లో కూడా గాసిప్ అయి ఉండొచ్చు ఇది. ఇంట్లోనే రిలేటివ్స్ లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చొని ఒక పర్సన్ మీద రాయేస్తూ ఉంటారు, తప్పుగా మాట్లాడుతూ ఉంటారు, రైట్? అలాంటి విషయాల నుంచి మీరు ఎంత దూరం వెళ్ళిపోతే అంత బెస్ట్. ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది చాలామందికి మీలో ఇలాంటి పర్సన్ ఒక పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే గ్రూప్ ఆఫ్ పీపుల్ కూడా అయి ఉండొచ్చు. మీ గురించి మాట్లాడుకోవడం, నెగిటివ్ చెప్పడం, ఇలా చేయడం అనమాట. అక్కడి నుంచి మూవ్ అయిపోండి. వాళ్ళు చెప్పేది మీకు, వాళ్ళు ఏమైనా చెప్పుకొని అది నిజం కాదు, మీకు తెలుసు అది. ఒకవేళ అది ఏమైనా చిన్న విషయాన్ని కొంతమంది ఏంటంటే దాన్ని చాలా పెద్దగా చేసేసి ఏదో అయిపోయింది అన్నట్టు చూపిస్తారనమాట. సో అక్కడ నుంచి మూవ్ అయిపోవడమే బెస్ట్ మీకు. సో యూనివర్స్ నుంచి మీకు చాలా చాలా క్లియర్ మెసేజ్ ఇది. సో మీరు బాధపడుతుంటే అన్నెసరీ, మీరు అక్కడ ఉండాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు బాధపడడం కూడా, మీ వైబ్రేషన్స్ ఎందుకు లో చేసుకోవాలి? మీ లైఫ్లో మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తున్నాయి, మీరు అది దాన్ని మాత్రమే గుర్తు పెట్టుకోండి అంతే. Okay, so knight of swords, నేను మళ్ళీ అదే చెప్తున్నాను, సేమ్ మెసేజ్ రిపీట్ అవుతుంది. మీకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి, కొన్ని గోల్స్ ఫినిష్ చేయాలి. ఇక్కడ బుక్స్ చాలా చూపిస్తున్నాయంటే కొంతమంది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు, లైక్ కొంతమంది నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. మీరేంటంటే ఇక్కడ చూడండి బ్లాగర్ అని చూపిస్తుంది కొంతమందికి, ఇన్స్టాగ్రామ్కి లేకపోతే యూట్యూబ్కి సంబంధించి ఇలా సోషల్ మీడియాకి సంబంధించి ఏదైనా వర్క్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండి ఉండొచ్చు. మళ్ళీ ఇదిగో ఇలాంటి టాక్సిక్ పీపుల్ ఏమనుకుంటారో, వీళ్ళు మా లైఫ్ ఎదగనిస్తారో లేదో అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారేమో. ఆలోచించకండి, వదిలేసేయండి అంతే. మీరేంటంటే మీ అంబిషన్స్, మీ డ్రీమ్స్ మీద, మీ గోల్స్ మీద మాత్రమే ఫోకస్ చేస్తే సరిపోతుంది అంతే. అనుకునే వాళ్ళు అనుకుంటారు, వాళ్ళకి హ్యాపీ అనిపిస్తుంది, గాసిప్ చెప్పుకుంటారు, మాట్లాడుకుంటారు, అయిపోయింది, ఇంట్లోకి వెళ్ళిపోతారు అంతే, రైట్? సో మీరు మాత్రం అది దాని మీద పెట్టుకుంటే అన్నెసరీగా మీరు మీ డ్రీమ్స్, మీ గోల్స్ అనేది ఆగిపోయి మీరు ఊరికే బాధపడుతూ ఉండాల్సి వస్తుంది అనమాట. అక్కడి నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత బెస్ట్.
ఒకవేళ చాలామంది ఈ క్వశ్చన్ కూడా అడుగుతారు, what about మా పర్సన్ మేము ఇష్టపడుతున్న వాళ్ళు అలా నెగిటివ్ మాట్లాడుతున్నారంటే వదిలేసేయండి, వాళ్ళని కూడా కొన్ని రోజులు వదిలేసేయండి. వాళ్ళని పీస్గా ఎలా అంటే మనము ఒక్కొక్కసారి పాజ్ చేయాలి మూమెంట్లో, వాళ్ళకి అర్థమైపోవాలి వీళ్ళు ఏదో నెగిటివ్ చెప్పారు అని చెప్పేసి. డిస్కషన్లో అంతే, ఎంత ఇంపార్టెంట్ అయినా పర్సన్ మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తే అక్కడ ఉండకూడదు. కొన్ని రోజులు నువ్వు చేసిన దాని గురించి ఆలోచించు, ఏం మాట్లాడావు, ఏం బిహేవ్ చేసావు అని కొన్ని రోజులు టైం ఇస్తాను, ఆలోచించి నువ్వు చేసిన తప్పని తెలుసుకొని నాకు అపాలజీ చెప్పడానికి వచ్చినప్పుడు I will be fine అని వదిలిపెట్టేసేయండి వాళ్ళని. వాళ్ళ తప్పును వాళ్ళు రియలైజ్ చేసుకోవడానికి టైం ఇచ్చేసేయండి అంతే. ఆ తర్వాత మీ పని మీరు చేసుకోండి, అంబిషియస్గా ఉండండి, మీరు మీ డ్రీమ్స్ని చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి అంతే. Okay, Eight of Pentacles, yes, Eight of Pentacles కూడా అదే చెప్తుంది, హార్డ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీలో చాలామందికి గోల్స్ ఉన్నాయి, డ్రీమ్స్ ఉన్నాయి, జాబ్ కావాలి, లేకపోతే నేను అన్నాను ఇంతకు మళ్ళీ చెప్తున్నాను, మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు, సోల్మేట్ అయినా సరే, ట్రూ లవ్నైనా సరే, ఏది జరగాలనుకున్నా మీరు వర్క్ చేయందే కుదరదు. ఫెయిరీస్ వచ్చేసి మీకు ఓ నేను చేసేస్తాను అని చెప్పేసి జరిగే పని అయితే కాదు, మీరు హార్డ్ వర్క్ చేసిన ఇది అవుతుంది అని చెప్పేసి ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి క్లియర్ మెసేజ్ అనమాట. ఓకే, కంపల్సరీ మీరు ఇంకా మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది స్టార్ట్ చేశారు, ఎంతమంది విజువలైజేషన్ చేసుకుని స్టార్ట్ చేశారని చెప్పేసి నాకు కింద కమెంట్లో పెట్టండి. విజువలైజేషన్ది నేను ఒకటి చెప్తాను మీకు, అది ఉత్తి లవ్కి గురించి మాత్రమే చెప్పట్లేదు, మీకు జాబ్ కూడా కావాలనుకుంటున్నారు పర్టికులర్ ఫీల్డ్లో అని అంటే ఆల్రెడీ అది కూడా అంతే, మీరు అంతే బిలీఫ్స్ చేసి ఆ జాబ్ మీకు వచ్చింది, ఆ డబ్బులు మీకు ఎంత మేనిఫెస్ట్ చేయాలో అంత వస్తుంది మీ లైఫ్లో అని చెప్పేసి స్టార్ట్ చేయండి, అంతే జరుగుతుంది. మీరు వర్క్ చేయండి ఏం జరగదు అని ఈ లాస్ట్ మెసేజ్ మీకు ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో. కావాలంటే నేను చదువుతాను దీని మీద ఏముందో. Sorry but fairies aren't going to come do all the work for you. Fairies ఇక్కడ చూస్తున్నారా, ఫెయిరీ ఉంది రైట్, చిన్న ఫెయిరీ అంటే ఇంకేం చెప్పాలో తెలుగులో తెలియదు నాకు. వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చెయ్యరు, మీరంతకు మీరే వర్క్ చేయాలి అని చెప్పేసి అనమాట. అంత మ్యాజిక్ లాగా అయిపోదు, మ్యాజిక్ జరగాలంటే ఫస్ట్ మీరు వర్క్ చేయాలి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో మీరు దీని విషయాల్లో అన్నిట్లో కేర్ఫుల్ ఉండండి, టాక్సిక్ పీపుల్లో, ఇంకా మీరు ఏం అఫర్మ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. లైఫ్లో పాజిటివిటీ కావాలంటే మీరు పాజిటివ్ ఉండడం స్టార్ట్ చేయాలి first. Okay, so big happy changes వస్తున్నాయి, అన్నిటినీ మేనిఫెస్ట్ చేయండి లైఫ్లో పాజిటివిటీని. ఓకే, అంతే. సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. కంపల్సరీ అందరి కింద అఫర్మ్ కూడా చేయండి ఫీలింగ్తో. నేను రీడింగ్ మెసేజ్ చూసిన వెంటనే నాకు అర్థమైపోతుంది ఎవరు ఫీలింగ్తో చేశారు, ఎవరు ఫీలింగ్తో చేయలేదు అని చెప్పేసి. సో మీరు ఆ ఫీల్తో చేస్తే ఆటోమేటిక్ నాకు కూడా తెలిసిపోతుంది, ఓకే ఈ పర్సన్ లైఫ్లో తొందరగా చేంజెస్ వస్తున్నాయి అన్న ఫీలింగ్ నాకు కూడా వస్తుందన్నమాట. ఎనర్జెటికల్గా మీ ఎనర్జీ నేను పిక్ చేయగలుగుతాను. ఓకే, సో ఫీలింగ్తో కింద ఖచ్చితంగా అందరు అఫర్మ్ చేయండి. I am worthy of empathy and compassion, ఇవాల్టి అఫర్మేషన్ వచ్చేసి. ఓకే, సో మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను.
నేను ఆల్రెడీ చెప్పాను చాలామందికి, ఒకవేళ మీరు కనుక ఛానల్కి న్యూ అయితే ఇది వచ్చేసి మనల్ని మనం మార్చుకోవడం, యూనివర్స్ నుంచి గైడెన్స్ అనమాట. మనల్ని మనము better version of our self చేసుకోవడం కోసము నా మెయిన్ ఎయిమ్ ఈ ఛానల్ గురించి వచ్చేసి. మీరు అలాంటి వాళ్ళే మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని అనుకుంటున్నారు అని అనుకుంటున్నా. ఒకవేళ అదైతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటాను. అలాగే మీతో పాటు నాకు కూడా హెల్ప్ అవుతుంది. Okay, I will see you in the next reading. Bye for now, take care.